మనకు ఫ్రెండ్స్ కావాలని కోరిక ఉండడం మాత్రమే కాదు, కానీ అందరికీ ఉంటుంది. నేను ఫ్రెండ్గా ఉండాలి, నేను స్నేహితునిగా ఉండాలి అని కోరిక అందరికీ ఉంటుంది. మనకు స్నేహితుడు ఉండాలని కోరిక మాత్రమే కాదు, కానీ నేనే స్నేహితునిగా ఉండాలి అని కోరిక మనం కలిగి ఉండాలి. ఎవడో స్నేహితుడి గురించి మనం ఎదురు చూడకూడదు, మనమే స్నేహితునిగా ఉండాలని మనం ఎదురు చూచేవారిగా ఉండాలి. ఒకడు అన్నాడు, నేను ఒక ఫ్రెండ్ని చూడాలని ఈరోజు ఊరంతా తిరిగాను, బయటికి వెళ్ళాను, కానీ నాకు ఎవరో కనబడలేదన్నాడు. నెక్స్ట్ డే, మరుసటి రోజు నేను ఒక స్నేహితునిగా బయటికి వెళ్ళాను, స్నేహితుని చూడాలని బయటికి వెళ్ళాను. కానీ మరుసటి రోజు నేను అలాగే వెళ్ళాను, ఒక స్నేహితునిగా, నేనే స్నేహితునిగా బయటికి వెళ్ళాను. ఎవరైనా కనబడితే వారి కేసి నిజమైన నవ్వు నవ్వి, వారి నిజమైన నవ్వు నవ్వుతుంటే అనేక మంది నాకు స్నేహితులు అయిపోయారు. ఆ వీధిలో తిరుగుతుంటే, ఆ ఊళ్ళో తిరుగుతుంటే ఆయన నిజమైన చిరునవ్వు నవ్వుతుంటే అనేక మంది స్నేహితులు ఆయనకి తగిలారు.